భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక పార్టీలను ఒప్పించి మెప్పించి వారి మనసులను చూరగొని స్వరాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాల మన పాలనా కాలం మనమందరం చరిత్ర తెలిసినటువంటి వాళ్ళం, చరిత్ర చదువుకున్నటువంటి వాళ్ళం. చరిత్రలో గుప్తుల కాలాన్ని స్వర్ణయుగంగా ఏ రకంగానైతే భావించడం ఈనాటికి ఆనవాయితో భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో స్వర్ణయుగం కొనసాగింది అని అంటే అది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. మరి అటువంటి మనం అనేక రకాలుగా తెలంగాణ ప్రజల అవసరాలను గుర్తించి భవిష్యత్ తరాల అవసరాలను కూడా తనకు తానే దర్శించి అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు మాత్రమే సాధించబడ్డటువంటి తెలంగాణకు పరమార్థం అనేటువంటి అకుంఠిత దీక్షతో మనందరినీ నడిపించి కార్యోన్ముఖులను చేసి తెలంగాణ ప్రజలకు అడుగడుగున నేనున్నాననేటువంటి భరోసా కల్పించి అనేక కార్యక్రమాల ద్వారా ఈ జాతిని ఆదుకున్నటువంటి మహానాయకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ 2023 చివరి రోజుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో అనుకోని పరిస్థితులలో brs పార్టీ ఓటమి పాలు కావడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, గతంలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర సమస్తం 1956 నుండి 2014 వరకు ఏ సందర్భంలో ఏ అవకాశం వచ్చినా తెలంగాణ ప్రజల పట్ల విషం కక్కినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అదే రకమైనటువంటి పరిస్థితి పునరావృతమవుతా ఉన్నది. 2024లో సంవత్సరాన్ని కనుక మనం ఒకసారి సింహావలోకనం చేసుకుంటే ఈ సంవత్సర కాల కాంగ్రెస్ పాలనలో అన్ని రంగాల ప్రజలు మన హయాంలో అభివృద్ధికి నోచుకుంటే ఈరోజు ప్రతి రంగం ప్రతి వర్గం హాహాకారాలు చేసేటువంటి దుస్థితిలో తెలంగాణ రాష్ట్రం కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇచ్చిన హామీలు నిలబెట్టాలి, ప్రజల జీవితాల్లో పాలన అంటే వెలుగు నింపడం తప్ప కారు చీకట్లు కాదు అనే కోణంలో brs పార్టీకి సంబంధించినటువంటి మన యువ నాయకులతో పాటు మనమందరం అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాన్ని, రేవంత్ ప్రభుత్వ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తూ ఉంటే, చీల్చి చెండాడుతూ ఉంటే ప్రజల్ని మెప్పించలేక, మనం లేవనెత్తేటువంటి అంశాలకు సమాధానం చెప్పలేక ఈరోజు మరి అణచివేత అనేటువంటి దుర్మార్గపు వైఖరిని ఈ ప్రభుత్వం ఎంచుకొని brs పార్టీకి సంబంధించినటువంటి పెద్దల్ని ఇబ్బంది పెట్టడం ద్వారా, మానసికంగా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలి, సమస్యల నుండి ప్రజల దృష్టిని మరల్చాలి అనేటువంటి వైఖరితో ముందుకు సాగుతున్నది. కానీ ఇదే కాంగ్రెస్ పెద్దలు, పార్టీలో ఉండేటువంటి నాయకులు గ్రహించాలి, టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఒక్కరి నాయకత్వంలో బయలుదేరి యావత్ జాతిని కదిలించేటువంటి క్రమంలో ఎన్ని అవమానాలు, ఎన్ని అన్యాయాలు, ఎన్ని దుర్మార్గాలు ఎదుర్కొని మరి అద్భుతమైనటువంటి శక్తిగా తయారై తెలంగాణ సాధించింది అనేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించగలిగితే ఇటువంటి తాటాకు చప్పుళ్లకు ఈ పార్టీ కానీ ఈ నాయకులు కానీ బెదిరేది లేదు. కాబట్టి 2025 సంవత్సరాన్ని మనమందరం ఒక సవాలుగా స్వీకరించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర సమితి brs అనేటువంటి కుటుంబం మీద ఈగ వాలిన ప్రతి ఒక్కరం ఒక వీరుల్లాగా ప్రతిఘటనకు సిద్ధమై ఉండాలి. నాయకులను కాపాడుకోవాలి, పార్టీ శ్రేణులను కాపాడుకోవాలి. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు కోసం ఇవాళ ఎందరినన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ వేదిక నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడుండే మా నాయకులందరినీ నువ్వు జైల్లో పెట్టినా పర్వాలేదు, కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టకపోతే, అమలు చేయకపోతే ప్రజా కోర్టులో నీ సంగతి తేలుస్తామనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ ఈరోజు అపురూపమైనటువంటి మరి డైరీ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.